ఉపనిషత్ దర్శిని -75 తైత్తిరీయోపనిషత్తు తర్వాయి భాగం. క్రితం భాగంలో శిక్షావళిలో 5 మహాసంహితల గురించి వివరించబడ్డాయి. ఇప్పుడు ఋషభుడు అనే ఋషి చేసిన ప్రార్థన ఇలా ఉంది. యచ్చంద సామృషభో విశ్వరూప ఛందోభ్యమృతాత్ సంభవభోవా. అమృతంలోంచి నాశరహిత శక్తి అంటే ప్రాణశక్తి యొక్క స్పందనలోంచి పుట్టిన భూతాదులే ఛందస్సులు. ఆ ఛందస్సులతో భూతధాతువుల సమ్మేళనంతో ఉద్భవించిన వాళ్ళు ముందుగా తత్వాభిమాన దేవతలు. వాళ్ళల్లో ఋషభుడు చాలా శ్రేష్ఠుడు. ఆ తత్వాభిమాన దేవతలందరికన్నా ముందే పుట్టి వాళ్ళ సృష్టికే కారణమైన వాడు, వాళ్ళందరకు యజమాని అయిన వాడు ఇంద్రుడు. అతనినే విరాట్ పురుషుడు అని అంటారు. ఉపనిషత్కారులు ఆ ఇంద్రుడు అంటే విశ్వకర్మ లేదా విరాట్ పురుషుడని అదృశ్యుడైన బ్రహ్మచేత రచింపబడిన కోశానివి నీవు అంటూ వర్ణిస్తూ అతనిని ఇలా ప్రార్థించాడు. ఆ విరాట్ పురుషుడు మమ్మల్ని మేధా సంపన్నులుగా, అమృతత్వాన్ని పొందిన వారుగా తీర్చిదిద్దాలని, దేహశక్తి బ్రహ్మజ్ఞానం గురించి వినే అవకాశం, ఆ మధుర వాక్యాలను కరుణించాలని ప్రార్థించాడు. ఆ మంత్రాలలో ఏ దివ్యనాదం వేదాలకు ఎంతో ప్రధానమైనదో, ఏ నాదం సమస్త స్వరూపంగా ఉందో, ఏ మహానాదం అమృతమైన వేదాల నుంచి ఆవిర్భవించిందో ఆ దివ్య ఓంకారనాదం మాకు మంచి మేధస్సునిచ్చుగాక. ఓ దేవా, మాకు బ్రహ్మజ్ఞానం లభించుగాక. నా శరీరం సంపూర్ణ ఆరోగ్యంతో ఉండుగాక. నా నాలుక మధురంగా సంభాషించుగాక. నా చెవులు మంచి మాటలనే వినుగాక. ఓ ఓంకారమా, నీవు సాక్షాత్తు ఆ భగవంతుని నివాస స్థానానివి. నేను నేర్చుకున్న విద్యనంతా మర్చిపోకుండా నన్ను అనుగ్రహించు. నా విద్యార్థులకు అనుకూలంగా ఉండే సమస్త సంపద ప్రసాదించు. బ్రహ్మచారులు అన్ని దిక్కుల నుండి ఎక్కువ సంఖ్యలో నా దగ్గరకు వచ్చేట్లా అనుగ్రహించు. ఓ భగవాన్, నేను నీలో ఐక్యమవుతానుగాక. అలాగే నీవు కూడా నాలో ఐక్యమవుగాక.
నీవే నాకు అభయాన్ని ప్రసాదించేవాడివి. నాకు చైతన్యాన్ని, వెలుగును ప్రసాదించు. నన్ను నీ వాడిగా స్వీకరించు అంటూ ఋషభుడు ప్రార్థించాడు. వచ్చే భాగంలో భూవు, భువ, సువః అనే వ్యాహృతులనే కాకుండా మహా అనే వ్యాహృతిని మహా చమస్యుడనే ఋషి వివరించిన వైనం చూద్దాం. సశేషం.